हमारा कर्तव्य ये है कि हमें निश्चय कर लेना चाहिए कि हमें हिंदुस्तान में जितने लोग हैं सबको हिल मिल के भाई भाई की तरह के रहना है और एक दूसरे के साथ गुरका गुरकी करने से कोई काम नहीं होगा और इस तरह से नहीं करना चाहिए। कोई भी कौम हो, हिंदू हो, मुसलमान हो, सिख हो, पारसी हो, ईसाई हो, सबको यही समझना चाहिए कि ये हमारा मुल्क है, हमें निश्चय करना है।
ఐక్యత ఈ పదం చాలా చిన్నదైనా దాని శక్తి అనంతం. ఒక కొత్త చరిత్రనే సృష్టిస్తుంది. వందల సంవత్సరాల పాటు వలస పాలనలో మగ్గి నిరంతర పోరాటంతో స్వాతంత్రాన్ని సాధించుకున్న భారతావనికి ఈ ఐక్యతే చోదకా శక్తిగా పనిచేసి అభివృద్ధి పయనంలో ముందుకు నడిపిస్తోంది. స్వాతంత్రం వచ్చేనాటికి సంస్థానాల పేరిట ముక్కలు ముక్కలుగా ఉన్న దేశాన్ని ఐక్యత అనే మాలలో జోడించి ముందుకు తీసుకువెళ్లిన మహానాయకుడు సర్దార్ వల్లభాయ్ పటేల్. ప్రతి భారతీయుడు తాను రాజ్పుత్తా, సిక్కా, జాటా అనే విషయాన్ని మరచిపోవాలి, తాను భారతీయుడు అనే విషయాన్ని గుర్తుంచుకోవాలి అని చెప్పి అందరిలో ఐక్యతా స్ఫూర్తి రగిలించిన స్వాతంత్ర సమరయోధుడిగా, రాజనీతిజ్ఞుడిగా, న్యాయవాదిగా, పాలనాదక్షుడిగా మనం చూస్తున్న భారత చిత్రపటాన్ని నిర్మించారు. నలభై ఏళ్లకు పైబడిన ప్రాయంలో ప్రజా జీవితంలోకొచ్చిన పటేల్ ముప్పై మూడేళ్ల పాటు జాతి నిర్మాణంలో పాల్గొన్నారు. గాంధీ, నెహ్రూ వంటి దిగ్గజ నాయకులతో కలిసి స్వాతంత్రోద్యమంలోనూ, ఆ తరువాత స్వతంత్ర భారతానికి గట్టి పునాది వేయడంలోనూ ముఖ్య పాత్ర పోషించారు. ఉక్కు మనిషిగా ప్రజల నీరాజనాలందుకుంటున్న సర్దార్ వల్లభాయ్ పటేల్ నూట యాభైవ జయంతి సందర్భంగా ఆ మహనీయుణ్ణి బహుముఖ ప్రజ్ఞను ఒకసారి స్మరించుకుందాం.
అహ్మదాబాద్కి సుమారు యాభై ఏడు కిలోమీటర్ల దూరంలో ఖేడా జిల్లా కేంద్రం నడియాద్ పట్టణం మొదటి నుంచి వాణిజ్య పారిశ్రామిక కేంద్రంగా గుర్తింపు పొందింది.
పటేల్ గారి జీవితము, వారు thirty first October eighteen seventy ఫైవ్లో నడియాద్ అనేటువంటి ప్రాంతం సిటీలో పుట్టారు. వారు ఖేడా డిస్టిక్లో ఉన్నది.
బేసిక్గా రైతు కుటుంబం వారిది, ఉన్నతమైన కుటుంబం.
జావేర్భాయ్ పటేల్, లాడ్ బాయ్ దంపతులకు ఆరుగురి సంతానంలో ఒక్కరిగా జన్మించారు వల్లభాయ్ జావేర్భాయ్ పటేల్. నడియాద్, పెట్లాడ్, బోర్సాద్ పట్టణాల్లో పాఠశాల విద్య పూర్తి చేశారు పటేల్. చదువులో అంతగా చురుగ్గా లేని పటేల్కు మెట్రికులేషన్ పరీక్షలో ఉత్తీర్ణత సాధించడానికి ఎక్కువ సమయం పట్టడంతో ఇతరులు అతన్ని తరచుగా ఎగతాళి చేస్తూ అతన్ని ప్రశ్నించారు. అయితే మొక్కవోని ఆత్మవిశ్వాసంతో పటేల్ చదువుని కొనసాగించారు. ఇరవై రెండేళ్ల వయస్సులో మెట్రికులేషన్ పూర్తి చేసి ఆ తరువాత జిల్లా ప్లీడర్ పరీక్షలో ఉత్తీర్ణులయ్యారు. పంతొమ్మిది వందల్లో ఆయన గోద్రాలో న్యాయవాది వృత్తిని ప్రారంభించి అనతి కాలంలోనే న్యాయవాదిగా గుర్తింపు పొందారు. పద్దెనిమిదేళ్లకు జవేరీభాయ్తో వివాహమైంది. వారికి ఇద్దరు పిల్లలు. తన వృత్తిలో మరింత రాణించేందుకు పటేల్ పంతొమ్మిది వందల పదిలో లండన్ వెళ్లి మిడిల్ టెంపుల్లో న్యాయ విద్యను అభ్యసించారు. మంచి మార్కులతో ఉత్తీర్ణులయ్యారు.
హయ్యర్ ఎడ్యుకేషన్ కోసం లండన్ వెళ్ళారు. లండన్లో బారిస్టర్ చేసి వచ్చారు. వారు వచ్చిన తర్వాత అడ్వకేట్గా ప్రాక్టీస్ చేస్తూనే, బారిస్టర్గా ప్రాక్టీస్ చేస్తూనే భారత జాతీయోద్యమానికి ప్రభావితులై భారత జాతీయోద్యమంలో ప్రముఖమైన రోల్ తీసుకున్నారు అక్కడ.
పంతొమ్మిది వందల పదమూడులో స్వదేశానికి తిరిగొచ్చారు. ఆయన ప్రతిభను చూసి బాంబే తాత్కాలిక ప్రధాన న్యాయాధికారి సర్ బెసిల్ స్కాట్ పటేల్ను ప్రభుత్వ న్యాయ విద్యా సంస్థలో నియమిస్తానని ప్రతిపాదించారు. అయితే ఆ ప్రతిపాదనను పటేల్ సునిశితంగా తిరస్కరించారు. అహ్మదాబాద్ బార్ కౌన్సిల్లో తన పేరు నమోదు చేసుకుని క్రిమినల్ లాలో ప్రముఖ న్యాయవాదిగా వేగంగా ఎదిగారు పటేల్. ఒకవైపు న్యాయవాదిగా ప్రజల పక్షాన పోరాడుతూనే అహ్మదాబాద్ పురపాలక సంఘం సభ్యుడిగా, ఆపై చైర్మన్గా కూడా ఆయన ఎన్నికయ్యారు. న్యాయవాద వృత్తి పట్ల పటేల్కున్న నిబద్ధత అంతా ఇంతా కాదు. ఒకసారి న్యాయస్థానంలో వాడి వేడిగా వాదిస్తున్న సమయంలో పటేల్కు ఒక టెలిగ్రామ్ వస్తుంది. టెలిగ్రామును ఒకసారి చూసి కోటు జేబులో పెట్టుకుని తిరిగి వాదన కొనసాగించారు పటేల్.
కేసు గెలిచి నిందితుడికి శిక్ష తప్పించారు.
జడ్జి అడిగాడు, నీకు వచ్చినటువంటి లెటర్ ఏంది అని అడిగితే, ఆ లెటర్ ఇంపార్టెంట్ కాదు సార్, వాళ్ళ ప్రాణాలు రక్షించడం ఇంపార్టెంట్ కాబట్టి నేను అందుకే ఆ లెటర్ను పక్కకు పెట్టేసి ఆర్గ్యుమెంట్ చేశాను. ఏంది చెప్పండి అని అడిగితే చెప్పాడు, నా భార్య చనిపోయింది అన్నాడు. మరి ఎందుకు అట్లా డిస్కంటిన్యూ చేయలేదని అంటే తను ఏమంటాడంటే, నేను భార్యను ఎలాగో తీసుకురాలేను, కనీసం నా ఆర్గ్యుమెంట్ ద్వారా ఇరవై రెండు మంది పైన ఎవరిపైన అయితే కేసెస్ ఉన్నాయో వాళ్ళని రక్షించడం కోసం ప్రయత్నం చేశాను. ఆ ఇరవై రెండు మంది ఎవరికైతే ఉరిశిక్ష పడాల్సి వారందరికీ ఉరిశిక్ష అనేటువంటిది రద్దు కావడం జరిగింది.
అదే పటేల్ గొప్పతనం. ఆ తరువాత పటేల్ వివాహం చేసుకోలేదు. మహాత్మా గాంధీ పంతొమ్మిది వందల పదిహేడులో చంపారన్లో సత్యాగ్రహ ఉద్యమం ప్రారంభించినప్పుడు గాంధీ నాయకత్వంతో ఎంతో ప్రభావితులైన పటేల్ తొలిసారిగా ఆయన్ను కలుసుకున్నారు. ఇంచుమించుగా అదే సమయంలో గుజరాత్ సభకు గాంధీజీ అధ్యక్షుడైన నేపథ్యంలో తొలి రాజకీయ సభను గోద్రాలో నిర్వహించారు. గుజరాత్ సభకు ప్రధాన కార్యదర్శిగా పటేల్ నియమితులయ్యారు. దీంతో ఆయన ప్రజా జీవిత ప్రస్థానం మొదలైందని చెప్పుకోవచ్చు.
గాంధీ మహాత్మా మీటింగ్ జరిగిన తర్వాత గాంధీ గారితో అట్రాక్ట్ అయ్యి ఆ గాంధీ గారి ఫ్రీడమ్ మూవ్మెంట్లో ఎంటర్ కావడం జరిగింది.
వరదలు, కరవు, అంటువ్యాధులు వంటి విపత్కర సమయాల్లో సహాయక కార్యక్రమాల్ని సమర్థంగా నిర్వహించి ఆయన తన నాయకత్వ పటిమను నిరూపించుకున్నారు. గాంధీ సిద్ధాంతాలతో అప్పటికే ప్రభావితులైన పటేల్ పంతొమ్మిది వందల ఇరవైలో మహాత్మా చేపట్టిన సహాయ నిరాకరణ ఉద్యమంలో పాల్గొన్నారు. అలాగే గాంధీజీతో అనేక ఉద్యమాల్లో పాల్గొంటూ స్వాతంత్రోద్యమ కాంక్షను ప్రజల్లో రగిలించారు. ఆ సమయంలో బ్రిటిష్ ప్రభుత్వం ప్రజలపై విధించిన అక్రమ పన్నులకు వ్యతిరేకంగా పటేల్ పోరాడారు. ప్రజల్ని సంఘటితం చేసి ప్రజలు పన్నులు చెల్లించవద్దని పిలుపునిచ్చారు. ఇది బ్రిటిష్ ప్రభుత్వంపై ప్రభావం చూపించింది. ఆంగ్లేయులకు వ్యతిరేకంగా జరిపిన స్వాతంత్రోద్యమంలో బార్డోలీ రైతు ఉద్యమం గురించి ప్రత్యేకంగా చెప్పుకుంటారు. ప్రలోభాలకు లొంగకుండా రైతులందరూ కలిసి బ్రిటిష్ వారి మెడలు వంచిన ఉద్యమం ఇది. ఈ ఆందోళనకు నేతృత్వం వహించిన పటేల్ రైతులను ఒకతాటిపై నడిపించారు. ఎట్టి పరిస్థితుల్లోనూ వెనక్కి తగ్గకూడదు, నేను కాదు మీరు బలంగా ఉంటేనే న్యాయం జరుగుతుంది, విఫలమైతే మాత్రం పరిణామాలు దారుణంగా ఉంటాయి, విజయం సాధిస్తే అది దేశ స్వరాజ్యానికి పునాది రాయిగా నిలుస్తుంది అంటూ పటేల్ వారిని ఉత్తేజపరిచారు.
పటేల్ ధైర్యవచనాలు రైతుల గుండెల్లోకి దూసుకుపోయాయి. దాదాపు నూట ముప్పై ఏడు గ్రామాల రైతులు ఐక్యంగా నిలిచారు. వీరికి కూలీలు, సామాన్యుల నుంచి మద్దతు లభించింది. కొంతమంది ప్రభుత్వ సిబ్బంది కూడా రైతులకు మద్దతుగా ఉద్యోగాలకు రాజీనామా చేసి సత్యాగ్రహంలో పాల్గొన్నారు. పొలాల్లో పనులు ఆగిపోయాయి. అధికారులు ఊళ్లలోకి రాలేని పరిస్థితి. దేశవ్యాప్తంగా బర్దోలి వార్తల్లో నిలిచింది. ఆంగ్లేయ అధికారులపై ఆందోళనకు రైతులే నేతృత్వం వహించేలా, అంతా బాధ్యతగా భాగస్వాములయ్యేలా పటేల్ వారిని ముందుకు నడిపించి బర్డోలి సత్యాగ్రహాన్ని విజయవంతం చేశారు. దీంతో బ్రిటిష్ అధికారులు తల వంచక తప్పలేదు. పలు విడతలు ఆంగ్లేయులతో చర్చలు జరిపి వారితో రైతులకు ఒప్పందం కుదిరేలా చేశారు పటేల్. దీంతో బ్రిటిష్ అధికారులు శిస్తుని తగ్గించడంతో పాటు రైతుల నుండి లాక్కున్న భూమిని కూడా వెనక్కిచ్చేశారు. తమ ఉద్యమం విజయవంతమవడంతో రైతులు ఆప్యాయంగా పటేల్కు సర్దార్ అనే బిరుదిచ్చారు.
సత్యాగ్రహాలో పాల్గొన్న తర్వాత అక్కడ ఫార్మర్స్ వారికి పటేల్ సర్దార్ అనేటువంటి బిరుదు ఇవ్వడం జరిగింది. సర్దార్ అంటే దాని లీడర్ అనేటువంటిది. సో తను లీడ్ చేసినటువంటి రోల్ను వాళ్ళు గుర్తుంచుకొని ఫార్మర్స్. అదేవిధంగా మహాత్మా గాంధీ గారు కూడా అప్పటి నుంచి సర్దార్ పటేల్ అని పిలవడం మొదలుపెట్టారు.
ఇక అప్పటి నుండి మన పటేల్ సర్దార్ పటేల్ అయ్యారు. ప్రజానాయకుడిగా ప్రజా బాహుళ్యాన్ని తనతో మరింత ముందుకు తీసుకువెళ్లారు. స్వాతంత్రోద్యమంలో పటేల్ చురుగ్గా పాల్గొన్నారు. గాంధీ నేతృత్వం వహించిన సహాయ నిరాకరణ ఉద్యమానికి మద్దతు పలికారు. దేశమంతా పర్యటించారు. దాదాపు మూడు లక్షల మంది కార్యకర్తల్ని ఈ ఉద్యమంలో చేర్చారు. పదిహేను లక్షల రూపాయల్ని సేకరించారు. అలాగే గాంధీ సారథ్యంలో సాగిన ఉప్పు సత్యాగ్రహంలో పాలు పంచుకున్న ప్రముఖులలో పటేల్ ఒకరు. ఉప్పు సత్యాగ్రహ సమయంలో పటేల్ చేసిన స్ఫూర్తిదాయక ప్రసంగాలు ఎంతోమంది స్వాతంత్రోద్యమంలో భాగస్వాములయ్యేలా చేశాయి. స్వాతంత్రోద్యమంలో చురుగ్గా ఉన్న పటేల్ భారత జాతీయ కాంగ్రెస్లో బలమైన నాయకుడిగా ఎదిగారు. కరాచీలో పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో జరిగిన కాంగ్రెస్ సమావేశంలో పటేల్ భారత జాతీయ కాంగ్రెస్ అధ్యక్షుడిగా నియమితులయ్యారు. స్వాతంత్రం కోసం జరుగుతున్న ఉద్యమాల్లో పాల్గొంటూ ఉద్యమాన్ని బలోపేతం చేశారు. పంతొమ్మిది వందల నలభై రెండు క్విట్ ఇండియా ఆందోళన సమయంలో గాంధీకి తిరుగులేని మద్దతిచ్చారు.
సర్దార్ పటేల్ గారు బర్డోలి ఉద్యమం తర్వాత ఒక ప్రముఖమైనటువంటి నాయకునిగా జాతీయోద్యమంలో ఎదిగారు వారు. అండ్ వారిని ఏ రకంగా చూడవచ్చు అంటే, he was the very good organizer. He built the organization at the national level to spread over the entire country against the Britishers.
పటేల్లోని ముఖ్య లక్షణం తనకు నచ్చని విధానాల్ని నిర్మొహమాటంగా చెప్పడం. పలు అంశాలపై భారత జాతీయ కాంగ్రెస్ నేతల వైఖరిని విమర్శించారు. అయితే స్వాతంత్రోద్యమ బాటను మాత్రం ఆయన ఎన్నడూ వీడలేదు. పంతొమ్మిది వందల నలభై ఏడులో దేశానికి స్వాతంత్రం వచ్చాక పటేల్ దేశ నిర్మాణంపై దృష్టి సారించారు. జవహర్లాల్ నెహ్రూ నేతృత్వంలోని కేంద్ర మంత్రి మండలిలో హోంశాఖ మంత్రిగాను, ఉప ప్రధానమంత్రిగాను బాధ్యతలు నిర్వర్తించారు. దేశ విభజన అనంతరం అనేక ప్రాంతాల్లో జరిగిన అల్లర్లను చాకచక్యంతో అణచివేశారు.
శాంతి అనేటువంటిది శాంతియుతంగా ఆలోచన చేసి నిర్ణయం తీసుకుందామని బ్రిటిషర్స్ చేసినటువంటిది ఈ నిర్ణయం ఏదైతే ఖచ్చితంగా వ్యతిరేకించాల్సిందే. కానీ వాయిలెన్స్ అనేటువంటి దాన్ని మనం సమర్థించడానికి వీల్లేదని చెప్పి వాయిలెన్స్ లేకుండానే ప్రయత్నం చేశారు వారు.
నెహ్రూ మంత్రిమండలిలో ఉన్న అనేక విషయాల్లో ఆయనతో విభేదించారు పటేల్. భారత రాజ్యాంగం రచనలో పటేల్ ప్రముఖ పాత్ర వహించారు. రాజ్యాంగం రూపకల్పన ప్రారంభ దశలో జరిగిన చర్చల్లో ఆయన చురుగ్గా పాల్గొన్నారు. రాజ్యాంగ రూపకల్పనలో పటేల్ ప్రత్యక్షంగా డ్రాఫ్టింగ్ కమిటీలో సభ్యుడు కానప్పటికీ ప్రొవిన్షియల్ కాన్స్టిట్యూషన్ కమిటీకి అధ్యక్షుడిగా ఉన్నారు.
అండ్ కాన్స్టిట్యూయెంట్ అసెంబ్లీలో కూడా ఈ డెమోక్రటిక్ ప్రాసెస్ ఏదైతే జరిగిందో, డెమోక్రటిక్ కాన్స్టిట్యూషన్ రావడం ఏదైతే జరిగిందో, అంబేద్కర్ గారితో పాటు సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు ప్రముఖమైన పాత్ర పోషించారు. కాబట్టి ఈరోజు డెమోక్రటిక్ కాన్స్టిట్యూషన్ ఇండియాకు వచ్చింది. అది
ప్రాథమిక హక్కులు, మైనారిటీలు, గిరిజనులకు సంబంధించిన సలహా కమిటీకి కూడా తమ సేవలందించారు. ఈ కమిటీలు భారత రాజ్యాంగంలో ముఖ్యమైన అంశాల్ని రూపొందించడంలో తోడ్పడ్డాయి.
Constitution Assembly is unprecedented. The various బిల్స్ని introduce చేసి వేరియస్ రైట్స్ తీసుకురాగలిగింది సర్దార్ పటేల్ వలన వచ్చింది.
స్వాతంత్రానంతరం దేశానికి మొట్టమొదటి ప్రధానమంత్రి అయ్యే అవకాశం ఉన్నప్పటికీ అత్యంత ఉదార హృదయంతో సర్దార్ పోటీ నుంచి విరమించుకుని తన వ్యక్తిత్వ ఔన్నత్యాన్ని నిరూపించుకున్నారు.
ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీస్ మెజార్టీ ఎవరికి ఇస్తే వారు నెక్స్ట్ ప్రైమ్ మినిస్టర్ కావాలా ఇండిపెండెన్స్ రాగానే. ఇది ఫార్టీ సిక్స్లో జరిగింది. ఇది
అల్టిమేట్ అందరి చాయిస్ కూడా సర్దార్ వల్లభాయ్ పటేల్ ప్రధానమంత్రి కావాలి, భారతదేశానికి మొట్టమొదటి ప్రధానమంత్రి కావాలనేటువంటి కోరిక ఉండింది.
ప్రదేశ్ కమిటీస్ ఓటు వేయాల్సి వచ్చింది నెక్స్ట్ ప్రైమ్ మినిస్టర్ ఎవరు అనేది. దాంట్లో పటేల్కి ట్వెల్వ్ ఓట్స్ వచ్చినాయి, నెహ్రూకి ఏదీ రాలేదు.
అయినా కూడా Mahatma Gandhi prevailed upon Patel and made Nehru the first prime minister.
ఆయన ఎన్నడూ పదవుల కోసం పాకులాడలేదు. దేశ సేవకే తన జీవితాన్ని అంకితం చేశారు. ప్రపంచ చరిత్రలో దేశాలు, ప్రాంతాల ఏకీకరణ చాలా అరుదుగా జరిగింది. చరిత్రలో జర్మనీ ఛాన్సలర్ బిస్మార్క్ను మహానేతగా పరిగణిస్తారు. పద్దెనిమిది వందల డెబ్బై ఒకటిలో జర్మనీలోని రాజ్యాలను ఏకీకరించి జర్మన్ సామ్రాజ్యాన్ని ఆయన ఏర్పాటు చేశారు. వైశాల్యం, జనాభా, చరిత్ర ప్రకారం చూస్తే భారతదేశ ఏకీకరణ క్లిష్టమైంది, సమస్యాత్మకమైనది, ఒక పెద్ద సవాలుగా చెప్పవచ్చు. దీనిని సర్దార్ పటేల్ ఎంతో చాకచక్యంగా సామ దాన భేద దండోపాయాలను ఉపయోగించి దేశంలోని సంస్థానాలన్నీ భారత యూనియన్లో విలీనం చేశారు.
ఇంత పెద్ద దేశంలో ఇన్ని రాష్ట్రాలను, ఐదు వందల అరవై ఐదు సంస్థానాలను విలీనం చేయడానికి సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు కంకణం కట్టుకున్నారు.
Bismarck of this Germany, compared to him, I mean, Patel is very tall figure. They they can't be match between him and Bismarck of Germany. Germany is a very small country, whilst India is very huge country.
దీంతో ప్రపంచ చరిత్రలో మరే నాయకుడు చెయ్యని అత్యంత సాహసోపేతమైన యజ్ఞాన్ని పూర్తి చేశారు. అందుకే భారత ఉక్కు మనిషిగా పటేల్ని అభివర్ణిస్తారు. బిస్మార్క్ కన్నా పెద్ద నాయకుడిగా చెప్పుకోవచ్చు. మొదటి నుంచి విభజించు పాలించు అనే సూత్రంతో భారతదేశాన్ని ఏలిన ఆంగ్లేయులు పోతూ పోతూ దేశాన్ని ముక్కలు ముక్కలుగా విభజించారు.
బ్రిటిషర్స్ పోతూ పోతూ కూడా ఒక క్రిమినల్ యాక్టివిటీ చేసిపోయారు. ప్రిన్స్లీ స్టేట్స్కు వాళ్ళకి ఇచ్చినటువంటి రైట్స్ ఇచ్చేసి ఒక రకంగా వాళ్ళను ఇన్స్టిగేట్ చేసిపోయినట్టే జరిగింది.
వెళ్తూ వెళ్తూ దేశంలోని సంస్థానాలకు స్వతంత్ర నిర్ణయాధికారాన్ని కట్టబెట్టారు. దీని ప్రకారం వీరు స్వతంత్రంగా ఉండవచ్చు, లేదా భారత యూనియన్లో కలవచ్చు, లేదా పాకిస్తాన్తో కూడా కలవచ్చు, లేదంటే స్వతంత్రంగా రాజ్యాలు కూడా ఏర్పాటు చేసుకోవచ్చు. దీంతో సంస్థానాధీశులకు ఎక్కడా లేని శక్తి వచ్చింది. ఎవరికి వారే జెండాలు ఎగరేయడం ప్రారంభించారు. ఈ ధోరణి ముందుకు సాగితే దేశంలో నిత్యం ఘర్షణ, అనిశ్చితి, అశాంతి ఏలుతాయని గ్రహించిన పటేల్ సంస్థానాల్ని జోడించాలని నిర్ణయించారు.
Five hundred sixty five ప్రిన్స్లీ స్టేట్స్ని ఇంటిగ్రేట్ చేయగలిగినారు. ఒక త్రీ స్టేట్స్ అంత ఈజీగా ఒప్పుకోలేదు.
సంస్థానాలన్నింటినీ తల్లి భారతి ఒడిలోకి తీసుకురావాలని సంకల్పించారు. భారతీయ సంస్థానాలన్నీ ఆ సమయంలో సర్వజన హితానికి తోడ్పడకపోతే అరాచక పరిణామాలు తప్పవని హెచ్చరించారు. ఐక్యతగా లేకపోతే అందరూ కలిసినా క్లిష్ట పరిస్థితులు ఎదుర్కోక తప్పదని స్పష్టం చేశారు.
యూనిటీకి ప్రాధాన్యత చాలా ఇచ్చినారు ఆయన. మనం united we stand, divided we break అనేది ఆయన సిద్ధాంతం.
వయోభారం, అనారోగ్య సమస్యల్ని పక్కనబెట్టి అన్ని సంస్థానాల్ని ఏకం చేసేందుకు పటేల్ ముందుకడుగేశారు. అవరోధాలని అనుకూలంగా మార్చుకుంటూ, సవాళ్లను స్వీకరిస్తూ మొక్కవోని ఆత్మవిశ్వాసంతో ఐదు వందల అరవై ఐదు రాచరిక సంస్థానాల్ని భారత యూనియన్లోకి విలీనం చేశారు పటేల్. వాటిలో జునాగఢ్, హైదరాబాద్ని విలీనం చేయడంలో పటేల్ అత్యున్నత రాజనీతిని ప్రదర్శించారు.
ఫార్టీ సెవెన్ ఫిఫ్టీన్త్ ఆగస్ట్ రోజు భారతదేశానికి స్వాతంత్రం వచ్చింది. భారతదేశం అంతటా అక్కడక్కడ మినహాయింపి భారతదేశం మొత్తం కూడా పండుగ జరుపుకుంటున్నారు. దురదృష్టవశాత్తు ఏంటంటే హైదరాబాద్ నిజాం మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ ఎవరైతే అప్పుడు రూలర్గా ఉన్నారో అతను నేను ఇండియన్ యూనియన్లో కలవనని చెప్పి చెప్పాడు. దానికి గాను ఇక్కడ అక్కడ పండుగ జరుపుతున్నటువంటి తరుణంలో ఇక్కడ జరిగినటువంటి అకృత్యాలను మనము చెప్పలేనటువంటి అకృత్యాలు జరిగాయి. ఇక్కడ
కాసిం రిజ్వీ అని he was heading the Razakars. అతను నిజాంకి లెఫ్టినెంట్. వాళ్ళ ప్లాన్ ఏమిటంటే, ఆమె రజాకార్స్ బీభత్సంగా సృష్టిస్తే ఆ ఇండియన్ యూనియన్ ముందుకు రాదు అనేది వాళ్ళ ఉద్దేశం. భయంకరమైన హిందూస్ మీద అటాక్ జరిగింది. అంతా ఇంత కదా అటువంటి అట్రాసిటీస్ జరిగింది. ఊరు ఊర్లు తగలబెట్టారు, గ్రామాలు గ్రామాల్లో హ్యాండెడ్నెస్ చేశారు. అటువంటి I mean Razakar moment వల్ల చాలామంది హిందూస్ ఇక్కడ నుంచి ఆంధ్ర ప్రాంతానికి వలసపోవాల్సి వచ్చింది.
హైదరాబాద్ సంస్థానాన్ని భారత యూనియన్లో విలీనం చేయడంలో సర్దార్ పటేల్ పాత్ర అద్వితీయం. ఆ సమయంలో దేశ హోంమంత్రిగా ఉన్న పటేల్ హైదరాబాదును ఏకీకృత భారతంలో భాగం చేయాలనే దృఢ సంకల్పంతో ఆపరేషన్ పోలోకు శ్రీకారం చుట్టారు.
స్వాతంత్రం వచ్చిన తర్వాత వారి ముందున్నటువంటి ఎన్నో సమస్యలను పరిష్కరించి వచ్చిన తర్వాత హైదరాబాద్ గురించి ఆలోచన మొదలుపెట్టారు వారు. ఆ ఆలోచన చేసినప్పుడు వారి ముందర ఇవన్నీ వచ్చాయి. భూస్వామ్య వ్యవస్థ ఉంది, నిజాం రూల్ ఉంది, రజాకర్ల అట్రాసిటీస్ ఉన్నాయి. ఇవన్నిటికీ పరిష్కారం ఏంది? ఒక సామరస్యపూర్వకంగా పరిష్కారం ఏమైనా దొరుకుతుందా? ప్రజలు అనుభవిస్తున్నటువంటి నరకయాతన ఏదైతే ఉందో, వాళ్ళపైన జరుగుతున్నటువంటి అట్రాసిటీస్ అనేటువంటి ఏవైతున్నాయో ఇవన్నీ బంద్ కావాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇప్పుడున్న ఫార్టీ సెవెన్ తర్వాత ఈ వ్యవస్థ యొక్క పరిస్థితి మార్పు మార్పు చెందింది. విదేశీ రూల్ అనేది వెళ్ళిపోయింది. మనం ఇండిపెండెంట్ కంట్రీగా ఎమర్జ్ అయినాం. ఇండిపెండెంట్ కంట్రీగా ఎమర్జ్ అయినప్పుడు అందరూ అన్ని యూనియన్స్ అన్ని స్టేట్స్ ప్రిన్సిపల్ స్టేట్ కలిసినప్పుడు హైదరాబాద్ కూడా కలవాల్సిందే. మిగతా ప్రాంతాలలో ప్రజలు ఏ రకంగానైతే రిలీఫ్ ఫీల్ అవుతూ ఉన్నారో ఆ రకమైన రిలీఫ్ హైదరాబాద్ స్టేట్కు రావాల్సిందనేటువంటిది సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి యొక్క ముఖ్యమైనటువంటి ఆలోచన.
పటేల్ నాయకత్వంలో ఐదు రోజుల్లో అంటే పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో సెప్టెంబర్ పదమూడు నుంచి పదిహేడు వరకు నిర్వహించిన పోలీస్ యాక్షన్ ద్వారా హైదరాబాద్ సంస్థానాన్ని భారత యూనియన్లో విలీనం చేశారు.
సర్దార్ వల్లభాయ్ పటేల్ కారణంగా అనేక చిన్న చిన్న సంస్థలన్నీ విలీనమైపోయి భారతదేశము ఒక ఐక్యత సమగ్రంగా దేశ స్వరూపంగా ఏర్పడింది.
ఏదైతే ఆపరేషన్ పోలో ద్వారా పోలీస్ యాక్షన్ చేసి హైదరాబాద్ స్టేట్ని భారతదేశంలో విలీనం చేసినటువంటి పరిస్థితి మనం చూసినాం. కాబట్టి ఈరోజు హైదరాబాద్ స్టేట్ అంటే తెలంగాణ భారతదేశంలో ఒక భాగంగా ఉందంటే దాని యొక్క ఘనత, దాని యొక్క ఖ్యాతి, దాని యొక్క యోగ్య, దాని యొక్క కాంట్రిబ్యూషన్ మొత్తం కూడా సర్దార్ వల్లభాయ్ పటేల్ గారిని చెప్పి నేను భావిస్తాను.
సెప్టెంబర్ పదిహేడున నిజాం ఉస్మాన్ అలీ ఖాన్ లొంగిపోవడంతో ఆపరేషన్ పోలో విజయవంతమైంది. పటేల్ దూరదృష్టి, వ్యూహాత్మక నిర్ణయాలు ఈ విజయంలో కీలక పాత్ర పోషించాయి.
ఆపరేషన్ పోలో జరిగిన తర్వాత ఎప్పుడైతే నిజాం సర్దార్ వల్లభాయ్ ముందు లొంగిపోయిన తర్వాత తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలందరూ, అప్పుడున్నటువంటి హైదరాబాద్ స్టేట్ ప్రజలందరికీ ఒక ఆశాజ్యోతిగా సర్దార్ వల్లభాయ్ పటేల్ కనిపించారు. ఎందుకంటే అన్ని సంవత్సరాల అకృత్యాల నుంచి బయటపడ్డాం. సర్దార్ వల్లభాయ్ పటేల్ తెలంగాణ ప్రాంతానికి, హైదరాబాద్ స్టేట్కు డెఫినెట్గా వీళ్ళందరూ రుణపడి ఉన్నారు. వాళ్ళ యొక్క ఆశాజ్యోతిగా ఆశించారు. వాళ్ళకు ఒక రకంగా భగవంతుని, వాళ్ళకు ఒక దేవుడు పంపించినటువంటి దేవదూతగా సర్దార్ వల్లభాయ్ పటేల్ చూశారు.
ఈ సంఘటన భారత ఏకీకరణలో ముఖ్యమైన అంకంగా నిలిచింది. హైదరాబాద్ విలీనంతో దక్షిణ భారతంలో శాంతి, స్థిరత్వం నెలకొనడానికి మార్గం సుగమమైంది. దేశ పాలనా వ్యవస్థకు ఐఏఎస్, ఐపీఎస్ వంటి సర్వీసులు అవసరమని గ్రహించిన పటేల్ వాటిని పటిష్టపరిచేందుకు శాయశక్తులా కృషి చేశారు.
అంటే భారతదేశానికి ఇండిపెండెంట్ ఇండియాకి కావాల్సినటువంటి స్ట్రక్చర్స్ ఏవైతే ఉన్నాయో, ఎందుకంటే మనము ఐదు వందల అరవై ఐదు సంస్థానాలు డిఫరెంట్ పరిపాలనా వ్యవస్థ వాళ్ళకు ఉండింది, సెటప్స్ అన్ని డిఫరెంట్గా ఉన్నాయి. ఒక యూనిఫైడ్ వ్యవస్థ కావాలి. ఇప్పుడు
ఇప్పుడు ప్రజెంట్ ఆల్ ఇండియా సర్వీసెస్ ఉన్నాయంటే ఐఏఎస్ అయితే ఏమి, ఐపీఎస్ అయితే ఏమి ఉన్నాయంటే అది కేవలం పటేల్ గారి ఇనిషియేటివ్.
అతను వారికి ఎంత గట్టిగా చెప్పినారంటే కరప్షన్ అనేది ఉండకూడదు, ఇండియన్ యూనియన్ ఒకటిగా ఉండాలంటే మనకు ఆల్ ఇండియా సర్వీసెస్ చాలా అవసరం. ఈ ఆల్ ఇండియా సర్వీసెస్ ఉంటేనే మన I mean administration ముందుకు పోగలిగానని చెప్పి అతన్ని ఆల్ ఇండియా సర్వీసెస్ని క్రియేట్ చేసి ఐఏఎస్ ఐపీఎస్ని is the author of this All India Services.
ఆయన దార్శనికత కారణంగా అప్పుడే పురుడు పోసుకున్న ఈ అఖిల భారత పౌర సర్వీసులు దేశంలో సమర్థ పాలన వ్యవస్థకు వాహకులుగా, ప్రజలకు శాంతి భద్రతలు కల్పించే వ్యవస్థలుగా రూపొందాయి. అంతేకాకుండా జాతీయ సమగ్రతను కాపాడడంలోనూ కీలక పాత్ర పోషిస్తున్నాయి. ఈ అఖిల భారత సర్వీసులను స్టీల్ ఫ్రేమ్ ఆఫ్ ఇండియాగా అభివర్ణించారు. ఉక్కు మనిషి పటేల్కు ఘనమైన నివాళిగా ప్రధాని మోదీ హయాంలోని కేంద్ర ప్రభుత్వం నర్మదా నదీ తీరాన ఐక్యతా విగ్రహాన్ని ఏర్పాటు చేసింది. రెండు వేల పద్దెనిమిది అక్టోబర్ ముప్పై ఒకటిన పటేల్ నూట నలభై మూడవ జయంతి రోజు ప్రధాని ఈ విగ్రహాన్ని ఆవిష్కరించారు. దేశాన్ని ఏకీకృతం చేసేందుకు పటేల్ చేసిన ప్రయత్నాలకు గౌరవ సూచకంగా ఈ విగ్రహం ఏర్పాటైంది.
The present Prime Minister has erected a Statue of Unity for him in Gujarat. That's the tallest statue in the world. That itself is an indication ఆయన యొక్క I mean ఆయన ఒక స్ఫూర్తి, ఆయన ఎంటైర్ జీవితం స్ఫూర్తిదాయకం.
పటేల్ కేవలం నలభై మాసాలు మాత్రమే పదవిలో ఉన్నప్పటికీ అనేక దేశ సమస్యల్ని తనదైన పద్ధతిలో పరిష్కరించారు. స్వాతంత్రం వచ్చిన తర్వాత పటేల్ జీవించింది కొద్ది కాలమే అయినప్పటికీ స్వాతంత్ర భారతావనిపై ఆయన ప్రభావం అత్యంత శక్తివంతమైనది. ఉప ప్రధానిగా, హోంమంత్రిగా ఆయన దేశానికి నిర్ణయాత్మక నాయకత్వం అందించారు. అనారోగ్యంతో పంతొమ్మిది వందల యాభై డిసెంబర్ పదిహేనున బొంబాయిలో కన్నుమూశారు. ఆ మహనీయుడి నిష్క్రమణ పూడ్చలేని లోటు. పటేల్ సేవలను గుర్తిస్తూ పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో దేశ అత్యున్నత పౌర పురస్కారం భారతరత్నను బహూకరించి కేంద్రం ఆయన బహుముఖ ప్రజ్ఞకు సముచిత గౌరవం అందించింది. పటేల్ వారసత్వం ముందు తరాలకు కూడా తెలిసేలా అక్టోబర్ ముప్పై ఒకటి ఆయన జయంతిని రాష్ట్రీయ ఏక్తా దివస్గా రెండు వేల పద్నాలుగులో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ప్రకటించారు.
అప్పటి నుండి పటేల్ గొప్పతనాన్ని ప్రజలు తెలుసుకునేలా ప్రభుత్వం అక్టోబర్ ముప్పై ఒకటిన దేశవ్యాప్తంగా రన్ ఫర్ యూనిటీని నిర్వహిస్తూ దేశ ఐక్యత కోసం కృషి చేసిన పటేల్కు ఘనంగా నివాళి అర్పిస్తోంది. ఈ ఏడాది కూడా రన్ ఫర్ యూనిటీలో పాల్గొనాలని ప్రధానమంత్రి మన్ కీ బాత్ వేదికగా దేశ ప్రజలను కోరారు.
मेरा आप सबसे आग्रह है, इकतीस अक्टूबर को सरदार साहब की जयंती देश भर में होने वाली रन फॉर यूनिटी में आप भी जरूर शामिल हो और अकेले नहीं, सबको साथ लेकर के शामिल हो। ये उस महान विभूति के प्रति हमारी सच्ची श्रद्धांजलि है।
ఈ సంవత్సరము సర్దార్ వల్లభాయ్ పటేల్ యొక్క నూట యాభై జన్మదిన ఉత్సవాలను దేశమంతా పెద్ద ఎత్తున నిర్వహించాలని చెప్పి నిర్ణయించడం జరిగింది. దేశంలో ఉన్నటువంటి ముఖ్యంగా యూత్ను టార్గెట్ చేస్తూ దేశభక్తి, ఐక్యత మరి సంకల్పము ప్రధానంగా యువతలో తీసుకురావాలనేటువంటి లక్ష్యంతో అనేక కార్యక్రమాలు తీసుకోవడం జరుగుతూ ఉంది.
ఎంత ముందు చూపుతో దేశాన్ని సంఘటితపరచి మనకు సమైక్య భారతి ఆవశ్యకతను తెలియపరచిన పటేల్ అడుగుజాడల్లో నడవలసిన అవసరాన్ని నేడు యావత్ దేశం గుర్తు చేసుకుంటోంది. రెండు వేల నలభై ఏడు నాటికి వికసిత్ భారత్గా ఎదగాలన్న పట్టుదలతో ముందుకు వెళుతున్న భారతావనికి పటేల్ ఎప్పటికీ స్ఫూర్తిదాయకుడే.